హాయ్ అండి, welcome to Sunitha cooking channel. ఈరోజు మన రెసిపీ బీన్స్తో ఎప్పుడు మనం ఫ్రై చేసుకుంటూ దాన్ని ఒకసారి ఈ విధంగా కర్రీ చేసుకొని మసాలా కర్రీ చేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, ఎమ్మీగా ఉంటుందండి. రైస్లో కానీ రోటీలో కానీ ఎనీ కాంబినేషన్ అండి, సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. బీన్స్ మనకి హెల్త్కి చాలా మంచిదండి, అందుకని మనం బీన్స్ కూడా తీసుకుంటూ ఉండాలి. ఫ్రై కన్నా మనం కర్రీ తీసుకుంటే దాంట్లో ఉన్న పోషకాలన్నీ కర్రీలోకే వచ్చేస్తాయి కాబట్టి మనం ఫ్రై రూపంలో తీసుకోవాలి. చూస్తుంటేనే టెంప్టింగ్గా ఉంది కదండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. చూడండి, ఈ విధంగా బీన్స్ని బాగా వాష్ చేసుకొని తీసుకోవాలి. నేను ఒక 300 గ్రామ్స్ బీన్స్ తీసుకున్నానండి. ఆ బీన్స్ని బాగా వాష్ చేసుకొని ఈ విధంగా ఈ సైజులో కట్ చేసుకుంటే బాగుంటాయండి. పీస్ అనేది మనకి బీన్స్ అనేది కర్రీలో బాగా తినటానికి బాగుంటుంది ఈ విధంగా కట్ చేసి పెట్టుకుంటే. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని ఇందులో వేయించిన పల్లీలు తీసుకోవాలండి. వేయించిన పల్లీలు తీసుకొని ఇందులో ఇప్పుడు మనం సాల్ట్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూను, 1 టేబుల్ స్పూను కారం వేసుకోవాలి. వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మెత్త పొడిలా పెట్టుకొని ఇప్పుడు ఇందులో వెల్లుల్లిపాయలు వేసుకోవాలండి. వేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి ఈ పొడిని. చాలా చాలా కాంబినేషన్ సూపర్ ఉంటుందండి ఈ కర్రీలోకి పల్లీల పొడి అనేది. ఇప్పుడు మనం డైరెక్ట్ ఉడకబెట్టకుండా డైరెక్ట్ ఉడకబెట్టైనా మామూలు ప్యాన్లో అయినా చేసుకోవచ్చు. నేను డైరెక్ట్ కుక్కర్లో వేసేస్తున్నాను, త్వరగా ఉడికిపోద్ది, త్వరగా అయిపోద్ది వంట అనేది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కుక్కర్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకున్నాము. ఒక 3-4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని అందులో ఆవాలు జీలకర్ర వేసుకున్నాము. ఆవాలు జీలకర్ర వేగిన తర్వాత 2 పెద్ద సైజు ఉల్లిపాయలను సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాము. 2 పచ్చిమిరపకాయలను కూడా పొడవుగా కట్ చేసుకొని వేసుకున్నాము. ఈ ఆనియన్స్ అనేవి త్వరగా ఫ్రై అవ్వడానికి మనం సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకుంటే మనకి ఆనియన్స్ అనేవి త్వరగా కలర్ మారుతాయి అన్నమాట. చాలా చాలా ఫాస్ట్గా అయిపోతుందండి మనకి కర్రీ అనేది, కుక్కర్లో కాబట్టి త్వరగా అయిపోతుంది. చూడండి, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. జింజర్ గార్లిక్ పేస్టు వేసుకొని ఒక పెద్ద సైజు టమోటాని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టమాటాలో ఉన్న పచ్చివాసన, అల్లం వెల్లుల్లిలో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు మనం ఈ విధంగా ఫ్రై చేసుకొని మూత పెట్టామనుకో ఒక 2-3 నిమిషాలు అప్పుడు మగ్గిపోతుందండి టమోటా అనేది బాగా. అందుకని మూత పెట్టి కుక్కర్ మూత పెట్టాలండి. కుక్కర్ మూత పెడితే ఒక 2-3 నిమిషాలకి మనకి టమాటా అనేది బాగా సాఫ్ట్ అయిపోతుంది. చూడండి, టమాటా అనేది బాగా సాఫ్ట్ అయిపోయింది. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ అయ్యేటట్టు టమాటాని సాఫ్ట్నెస్ని కొంచెం బాగా కలుపుకోవాలండి. చూడండి, మెత్తగా అయిపోయింది, స్మాష్ అయిపోయింది టమాటా అనేది. ఈ విధంగా అవ్వాలన్నమాట.
ఈ విధంగా అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం కట్ చేసుకున్న బీన్స్ని వేసుకోవాలి. తర్వాత మనం పల్లీల పొడి తయారు చేసుకున్నాం కదా, ఆ పల్లీల పొడి కూడా వేసుకోవాలి. వేసుకొని ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాము. ఆల్రెడీ కారం వేస్తున్నాను కాబట్టి ఓన్లీ 1 టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. కొబ్బరి పొడి అండి, ఇది ఎండు కొబ్బరి పొడి. 1 టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి పొడి వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ అనేది మనం ఆల్రెడీ ఆనియన్ వేగేటప్పుడు వేసేసి ఉన్నాం కాబట్టి చూసి వేసుకోవాలండి. నాకైతే సరిపోయింది అదే సాల్ట్ అనేది. చూడండి, మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని మూత పెట్టాలన్నమాట. ఎందుకంటే బీన్స్లోకి ఈ మసాలా అంతా బాగా పట్టేటట్టు టేస్ట్ బాగుంటుంది, ఉప్పు కారం అన్నీ పట్టేటానికి. చూడండి, ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఇందులో తగినన్ని వాటర్ పోసుకోవాలండి. మన చిక్కదనాన్ని బట్టి మనం నీళ్ళు పోసుకోవాలన్నమాట. నాకు 1.5 గ్లాస్ వాటర్ పట్టిందండి. ఎందుకంటే పల్లీల పొడి వేసాం కదా, కొంచెం చిక్కగా ఉంటుంది. అందుకని కొద్దిగా వాటర్ చూసి వేసుకోండి. కర్రీ అనేది మరీ థిక్గా ఉండకూడదు, అటని పలచగా ఉండకూడదు, మీడియంగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసుకొని సాల్ట్ సరిపోయిందో లేదో అని ఒకసారి చెక్ చేసుకొని చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. వేసుకొని ఇప్పుడు మూత పెట్టేసి కరెక్ట్గా 4 విజిల్స్ రానివ్వండి, సరిపోతుంది. 4 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆపేయండి. చూడండి, 4 విజిల్స్ తర్వాత మూత తీసి చూస్తున్నాము. చూడండి, మన కర్రీ రెడీ అయిపోయింది. సూపర్ అంటే సూపర్ టేస్టీ అండి, ఎమ్మీగా ఉంది. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. టేస్ట్ అయితే ఒక లెవెల్లో ఉందండి. ట్రస్ట్ మీ అండి, ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీ ఇంట్లో వాళ్ళు కూడా బాగా ఇష్టపడతారు ఈ విధంగా చేస్తే. ఇప్పుడు దీన్ని మనం సర్వింగ్ బౌల్లో తీసుకుందాము. దీంట్లో ఉన్న అన్ని హెల్తీ రెసిపీసేనండి. పల్లీలు అనేవి హెల్త్కి చాలా మంచిది, ప్లస్ బీన్స్ కూడా హెల్త్కి చాలా మంచిదండి. అందుకని ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Please subscribe my channel friends.